Siddipet జిల్లాలో కొలువుదీరిన కొమురవెల్లి మల్లికార్జున స్వామి కళ్యాణం కనుల పండువగా సాగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున స్వామివారికి పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు అర్చకులు సమర్పించారు. స్వామివారికి కళ్యాణం తిలకించేందుకు రాష్ట్రంలోని వివిధ జిల్లాలతో పాటు పొరుగు రాష్ట్రాల నుండి భారీగా భక్తులు తరలివచ్చారు. కోరిన కోరికలు తీర్చే కోరామీసాల కొమురవెల్లి మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాల్లో కీలక ఘట్టమైన మల్లన్న కళ్యాణం అత్యంత వైభవంగా జరిగింది. తోటబావి ప్రాంగణం వద్ద ఏర్పాటు చేసిన కళ్యాణ వేదికపై బలిజ మేడాలాదేవి యాదవుల ఆడబిడ్డ అయిన కేతాలాదేవిని మల్లన్న కళ్యాణం చేసుకోగా, వధువుల తరఫున మహాదేవుని వంశస్థులు కన్యాదానం చేయగా, వరుడి తరఫున పడిగన్న గారి వంశస్థులు కన్యాదానం స్వీకరించారు. వీరశైవ ఆగమశాస్త్రం ప్రకారం కాశీ పీఠాధిపతి శ్రీమద్ జ్ఞాన హాసనాధీశ్వర నూట ఎనిమిదవ జగద్గురు మల్లికార్జున విశ్వరాధ్య శివాచార్య స్వామి పర్యవేక్షణలో వేద పండితుల మంత్రోచ్చారణలతో కళ్యాణ మహోత్సవం కనుల పండుగగా నిర్వహించారు.
మంగళసూత్రాన్ని నమస్కరించుకోండి. అందరూ రండి. మాంగళ్య తంతునా అనేన లోకరక్షణ తెలంగాణ రాష్ట్ర రక్షణ హేతునా.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున స్వామివారికి పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు అర్చకులు సమర్పించారు. కళ్యాణ మహోత్సవంలో Jangaon M L A Palla Rajeshwar Reddy, Bhuvanagiri M P Chamala Kiran Kumar Reddy, B C commission member Balalakshmi, Kommuri Pratap Reddy హాజరయ్యారు. అంతకు ముందు ఉదయం ఆలయంలో దృష్టి కుంభము, ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహించారు. కనుల పండుగగా జరిగిన మల్లన్న కళ్యాణం తిలకించడానికి భక్తులు, శివసత్తులు బారులు తీరారు. మల్లన్న శరణు అంటూ జయ జయ ధ్వానాలతో ఆలయ ప్రాంగణమంతా మార్మోగింది.
అక్షరారోపణ ముహూర్త సుముహూర్తోస్తు.